నాలుగో విడత ఆసరా సంబంధించి పెద్ద ఎత్తున పీవీఆర్ ఫంక్షన్ హాల్లో మహిళలు దాదాపు 10,000 మహిళలు అక్కడ చేరుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చే పథకాల గురించి, అలాగే మహిళలకు ఈ ప్రభుత్వం ఏ విధంగా సాయం చేస్తూ ఉంది, డ్వాక్రా గ్రూపులకు ఎన్ని సంక్షేమ పథకాలు అంటే మహిళలకు ప్రవేశపెట్టారు, దాని గురించి క్లుప్తంగా ఈరోజు ఆ సమావేశంలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు 4 సంవత్సరాల 10 నెలలు కావస్తూ ఉంది. ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ పథకం ప్రవేశపెట్టినా మహిళల పేరు మీద ప్రవేశపెడుతున్నారు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఈ సందర్భంగా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఒకేసారి ఇల్లు లేని వాళ్లకు 36 లక్షల ఇళ్ళు శాంక్షన్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అన్ని 36 లక్షల ఇళ్ళు కూడా మహిళల పేరు మీదే ఇవ్వడం జరిగింది. అలాగే ఏ పథకం ప్రవేశపెట్టినా మహిళల పేరు పైన ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఒక రేషన్ కార్డు తీసుకోండి మీరు, మహిళల పేరే ఇస్తూ ఉన్నారు. అలాగే విద్యా దీవెన తీసుకోండి, వాళ్ళ తల్లి అకౌంట్లో డబ్బు జమ అవుతూ ఉంది. వసతి దీవెన తీసుకోండి, వాళ్ళ తల్లి విద్యార్థి తల్లి వాళ్ళ అకౌంట్లో డబ్బు జమ అవుతా ఉంది. అలాగే అమ్మబడి వాళ్ళ కూడా వాళ్ళ ఖాతాలో వాళ్ళ తల్లి ఖాతాలోనే ఈ డబ్బు జమ అవుతా ఉంది. ప్రతి ఒక్క పదవి. మరొక విషయం చెప్తున్నాను, ఇది కాక రాజకీయాల్లో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలకి పెద్దపీట వేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్ర హోంమంత్రి ఒక మహిళ, అలాగే ఉప ముఖ్యమంత్రి ఒక మహిళ, అలాగే మండలి వైస్ చైర్మన్ ఒక మహిళ. అలాగే ఇది ఈరోజు మీరు చూసుకోండి, ప్రతి నామినేట్ పోస్ట్లో 50% మహిళలకి కేటాయిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు 50% మహిళలకు కేటాయిస్తున్నారు. అలాగే మరొక విషయం ఏమంటే, ఏ పదవిలో అయినా సరే ఫస్ట్ ప్రయారిటీ మహిళలకి ఇస్తూ ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం. నేను మరొకసారి చెప్పేదేమంటే, ఈ ప్రభుత్వం మహిళలకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం దాదాపు 5 లక్షల కోట్లు ఖర్చు చేసిన ఘనత కూడా రాష్ట్ర ప్రభుత్వానిదే. అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఈరోజు విద్యలో చాలా మార్పు తీసుకొచ్చిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు చూడండి, కార్పొరేట్ స్కూల్ దీటుగా ఈరోజు విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తున్నారు. వాళ్ళ స్కూల్ డ్రెస్ అయితేనేమి, స్కూల్ బ్యాగ్, షూస్, తర్వాత వాళ్ళకు మంచి నాణ్యమైన భోజనము, ఇవన్నీ చేస్తున్నారు. అలాగే 8వ తరగతి చదివే పిల్లలకు ట్యాబ్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ప్రతి వాళ్లకు భరోసా కల్పిస్తున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. మీరు దయచేసి మీరు చదవండి, నేను చదివిస్తాను మీకు అని చెప్పేసి వాళ్ళకి భరోసా కల్పిస్తా ఉంటే, ఈరోజు మీరు చూడండి, ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో ఈరోజు హౌస్ఫుల్ మాదిరిగా విద్యార్థులు చదువుదానికి పోతు ఎందుకు చదువుకుపోతున్నారంటే మా ముఖ్యమంత్రి గారు వాళ్ళకు ఒక భరోసా కల్పించినారు. అందుకోసమే నిజంగా ఆ సమావేశంలో చాలా సంతోషపడ్డా నేను. ఎందుకంటే మహిళలు గర్జించినారు, మేము మళ్ళీ జగనన్న గారికి ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి మొత్తం అక్కడ వచ్చిన దాదాపు 10,000 మంది ఆ మహిళలు ముక్త కంఠంతో ఒకటే నినాదం, జై జగన్ జై జగన్ చెప్తుంటే నిజంగా మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకు చెప్తున్నానంటే మహిళల కోసం ఈ ప్రభుత్వం ఎంతో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. నేను ఈరోజు పురుషులు సమానంగా మహిళలు ఉన్నారు. ఈరోజు మహిళలు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, ఉపాధ్యాయులు అవుతున్నారు, పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం అన్ని విధాల మహిళలకు ఆలోచిస్తూ వాళ్ళ సంక్షేమ పథకాలు ఆలోచిస్తూ ముందుకు పోతా ఉంది ఈ ప్రభుత్వం. దయచేసి నేను ఒకటే మాట చెప్తున్నాను, మరొక్కసారి ఎవరి మాటలు దయచేసి వినద్దండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం <clears throat> గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాల అన్ని మతాలకు అన్ని కులాలకు ప్రాధాన్యం ఇస్తూ ముందుకు పోతున్నారు. అలాగే వాళ్ళ తండ్రి గారు ఏ విధంగా అయితే పరిపాలించినారో దానికి ధీటుగా ఈయన కూడా పరిపాలిస్తున్నారు. అలాగే మరొక విషయం చెప్తున్నాను, మాకు ముస్లింల కమ్యూనిటీకి గుర్తింపు ఇచ్చింది డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు అని చెప్పేసి కూడా మరొకసారి నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఈరోజు చూడండి మీరు కదిరి ప్రాంతంలో ప్రతి సంవత్సరం 4% మాకు రిజర్వేషన్ ఇస్తున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం నీట్లో మా పిల్లలు చదువుతున్నారు. ప్రతి సంవత్సరం డాక్టర్లు దాదాపు 10 నుంచి 12 మంది కదిరి నియోజకవర్గంలోనే డాక్టర్లుగా ఈ రిజర్వేషన్ వల్ల పోతున్నారంటే ఇది మామూలు విషయం కాదు. ఈ ఘనత డాక్టర్ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర గారి దక్కుతుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను. అంతేకాదు, డాక్టర్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మా గుండెలో గూడు కట్టుకుని ఉన్నారు. ఆయన ఎందుకు చెప్తున్నానంటే ఆయన విద్యార్థులకు భరోసా కల్పించారు, నమ్మకాన్ని కల్పించారు. మీరు చదవండి, నేను మీకు చదివిస్తానని చెప్పేసి ఆయన ఆ పథకం ప్రవేశపెట్టడం, అదే పథకాలు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పథకాలన్నీ ఒకటి తర్వాత ఒకటి నెరవేరుస్తూ వస్తున్నారు. దయచేసి నేను ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి వాళ్ళ మాట వీళ్ళ మాట దయచేసి నమ్మద్దండి. వచ్చే ఈ 2 మాసాల ఎన్నికలు వస్తున్నాయి. దయచేసి మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఉంది. ప్రజల కష్టాలు తెలిసి ప్రజల కోసం ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నారు. దయచేసి ఈ ప్రజా ప్రభుత్వానికి మీ అండ అవసరం, మీ సపోర్ట్ అవసరం. మనమందరం కలిసికట్టుగా పనిచేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం తీసుకుని వస్తాం. ఈ రాష్ట్రంలో మరొకసారి జగనన్న పాలనకు మనం అందరూ మద్దతు పలకాలా. జగనన్న వస్తే మళ్ళీ ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.